మన ఇప్పుడు జరిగిన జనరల్ ఎలక్షన్ సందర్భంగా ఇప్పటి వరకు మన ఏరియాలో అంతా కూడా పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగింది. రాబోయే కౌంటింగ్ తేదీకి ప్రజలంతా కూడా సుముఖంగా ఉండి అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ఫలితాలు తెలుసుకోవాలి తప్ప ఎవరు కూడా అత్యుత్సాహం ప్రదర్శించి వీధుల్లో తిరుగుతాం కానీ, బాణసంచా కాల్చడం కానీ, లేక బైక్ ర్యాలీ కానీ చేస్తే వారి మీద చట్టపరమైన చర్యలు కఠినంగా ఉంటాయి. అలాగే మన ఏరియాలో ఉన్న ఫైర్ క్రాకర్స్ ఎవరు కూడా ఫైర్ క్రాకర్స్ అమ్మొద్దని పైనుంచి ఆర్డర్స్ ఇవి ఆల్రెడీ మేము నోటీసులు సర్వ్ చేసాము. అలాగే లాడ్జీలు, కళ్యాణ మండపాల్లో ఎటువంటి రాజకీయ ఉపన్యాసాలు కానీ లేకపోతే రాజకీయ మీటింగ్లు కానీ చేయకూడదని మేము లాడ్జీ ఓనర్స్కి, కళ్యాణ మండపం ఓనర్స్ కూడా నోటీసులు సర్వ్ చేసాము. ఎవరైనా మీ నోటీసులో ఉండి ఫైర్ క్రాకర్స్ అమ్ముతున్నట్టు ఏదైనా ఉంటే ప్రజలు మాకు స్వచ్ఛందంగా మా నెంబర్కి ఫోన్ చేయగలరు. మీ యొక్క సమాచారం మేము గోప్యంగా ఉంచుతాము. అలాగే ఇప్పుడు రాష్ట్రం మొత్తం అంతా కూడా కార్డినెన్స్ చేస్తుంది. ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగినా లేదా అనుమానాస్పదంగా వెహికల్స్ మీద వెళ్తున్నా కూడా మేము వారిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము. ఎవరి దగ్గర అయితే వెహికల్ రికార్డ్స్ కరెక్ట్గా లేవో ఆ బళ్ళని కూడా సీజ్ చేస్తున్నాము. కావున ప్రజలంతా కూడా వారు వెహికల్ మీద బయటకు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క record, C book, licence, insurance compulsory ఉండాలి. అది క్యారీ చేయకపోతే ఆ వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ మేము సీజ్ చేస్తున్నాం. కావున మన రాబోయే కౌంటింగ్ రోజుకి ప్రజలంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ఫలితాలు తెలుసుకోవాలని కోరుతున్నాము. ఎవరు కూడా ఎటువంటి అల్లర్లు కానీ లేక విధ్వంసాలు కానీ పాల్గొంటే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.